దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యాహ్న కాల సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ నాతోటి ప్రతి ఒక్కరిని బట్టి దేవునికే వందనాలు చెల్లిస్తా ఉన్నాను. మధ్యాహ్న కాల సమయం ముందు బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాట విందాం. ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రసంగి ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. అక్కడ సొలొమోను గారు రాస్తూ ఆయన ఆ మాట ఏమని చెప్తున్నాడు ఒకసారి విందాం. మనసు అడియాశలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుటనున్న దాన్ని అనుభవించుట మేలు. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయం ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్క మనిషి, దేవుడు సృష్టించిన సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క మనిషి అడి ఆశల మధ్యనే తిరుగుతూ ఉంటాడు. ఈరోజు వాక్యం చెప్తున్నా నేను, ఈ మాటలు స్పష్టంగా దేవుడు నాతో కూడా మాట్లాడిన మాటలు. ఎందుకోసమంటే ప్రతి మనిషి, దాంట్లో నేను కూడా ఉన్నానేమో. ఎందుకోసమంటే ప్రతి ఒక్క మనిషి లోపల ఆశ అనేది ఉంటా ఉంటుంది. నీ ముందు ఉన్నదాన్ని అనుభవించుట అంటే నీకు కలిగిన కొంత ఆస్తే కావచ్చు, నీకున్న చిన్న జాబే కావచ్చు, నీకున్న ఒక బిజినెస్సే కావచ్చు, దాన్ని అందు సంతృప్తి పడడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ మనిషి జీవితం ఎట్లుంటుందంటే, ఈరోజు చిన్న బిజినెస్ ఉంది, ఇది పెద్ద బిజినెస్గా మారాలి. ఇది చిన్న జీతం ఉంది, ఇది పెద్ద జీతంగా మారాలి. కొద్ది అంత పొలం ఉంది, నాకు ఇంకా ఎక్కువ కావాలి. మనసు అడి ఆశలు. ఇదే కాదు నీ జీవితం. అందుకోసం సొలొమోను గారు అంటారు, వ్యర్థము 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 సమస్తము వ్యర్థము అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యం వింటున్నా నీవు, నువ్వు ఎలాంటి అడియాశల మధ్య తిరుగుతున్నావో, ఎలాంటి అడియాశల మధ్యలో నువ్వు ఇంకా ప్రయత్న ప్రయత్న ప్రయత్నిస్తున్నావో, ఇంకా కావాలి నాకు, ఇంకా కావాలి, అదంతా వ్యర్థమే. దానంతటిని ఏమంటున్నాడు తెలుసా? ఇది వ్యర్థమే, గాలికై ప్రయాసపడినట్టే. అర్థమవుతుంది మాట? మీరు ఒకసారి గమనించండి, ఎప్పుడైనా సుడిగాలి వచ్చినప్పుడు అది ఒకే దగ్గర ఉండదు, ఇట్లా వస్తుంది, అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకోసం అంటే గాలి కొట్టుకెళ్తూ ఉంటుంది. అట్లాగే నీ జీవితం కూడా అడి ఆశల మధ్య వెళ్ళి పడి అవసరం లేని దాన్ని ఇంకా కావాలనుకొని నిన్ను నీవు ఖరాబ్ చేసుకోవద్దు. మధ్యాహ్న కాల సమయం నీ ఆశలు పడి ఇంకా నీవు ఖరాబ్ అవ్వద్దు. నీకున్న చిన్న బిజినెస్సే కావచ్చేమో, నీకున్న చిన్న జాబే కావచ్చేమో, నీకున్న చిన్న వ్యాపారమే కావచ్చేమో, ప్రభువా దీన్ని ఆశీర్వదించయ్యా, నీవు ఆశీర్వదించితే సమృద్ధిగా ఉంటుంది. నా ప్రయాసము వ్యర్థమే, నా ప్రయాసమంతా నీ సన్నిధిలో మొరపెడతా, అది నాకు కావాలి. కానీ నేను అడియాశల మధ్య పడి ఇంకా ఇంకా అనుకొని ప్రభువా నా జీవితాన్ని నేను ఖరాబ్ చేసుకోవద్దు. సొలొమోను గారు నా కోసం తెలియజేస్తున్నాడయ్యా. నిజంగా భక్తుడు సొలొమోను గారు వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థం అంటున్నాడు. ఈరోజు ఆ వ్యర్థమైన దానికోసం నేను ఆలోచించొద్దు ప్రభువా, నాకున్న దానిలోనే సమృద్ధిగా ఉండే భాగ్యాన్ని నాకివ్వు.
ఈ రోజు నుంచి అయినా ప్రభువా, నేను ఇంకా కావాలని ఇంకా ఆశలో ఉన్నానేమో, లేదా భ్రమలో ఉన్నానేమో, ఈ రోజు నుంచే ఈ వీడియో ద్వారా మీరు నాతో మాట్లాడి నాకు నమ్ముతా ఉన్నానయ్యా. నాలో కలుగుతున్నదంతటిని తొలగించు. నాకున్న కొద్ది దానిలోని ప్రభువా నేను సంతృప్తిగా ఉండే భాగ్యాన్ని ఇవ్వండి యేసయ్యా. నాకు ఏమొద్దు ఈ లోకంలో, నాకు కలిగిన కొద్ది ఎంతైనా సరే, నాకున్న కొద్ది వ్యాపారమైనా కావచ్చు, నేను చదువుకుంటున్న చదువు ఇంతే అని చెప్పేసి నన్ను ఎవరు ఎగతాళి చేసినా నా చదువుని కావచ్చు, నేను చేస్తున్న ప్రతి దాన్ని దీవించు దేవుడు నా యేసయ్య ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. నన్ను నన్ను నిన్ను ప్రేమించిన దేవుడు, నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నీ నా కోసం కల్వరి సిలువలో వేలాడబడిన యేసయ్య ఆయనే ఈరోజు నీ నా బ్రతుకును మార్చగల దేవుడు, నీ నా ప్రయాసాన్ని ఆశీర్వదించు దేవుడు. నేను పడుతున్న ప్రయాసం వ్యర్థం కానీ నన్ను ఆశీర్వదించు దేవుడు నాకున్నంతసేపు నేనున్న దానిలో సమృద్ధిగా ఉంటాను యేసయ్య అని ఒక తీర్మానం కలిగి ఉండు ప్రియ సహోదరి సహోదరుడా. లేని దానికోసం ఆశ ఆశపడవద్దు. ఉన్న దాని ప్రభువా ఇది చాలు నాకు, దీన్ని బహుగా దీవించు ప్రభువా అని ప్రార్థిద్దాం. Praise the Lord.